Welcome back to more from Madhu vlogs. ఇప్పుడు మేము రాజమండ్రి నుంచి బయలుదేరి రాజమండ్రి ఎయిర్పోర్ట్ రంపచోడవరం మారేడుమిల్లి దాటిన తర్వాత వచ్చేటటువంటి the great hill station Gudisa వెళ్ళబోతున్నాం. ఇక్కడ రీసెంట్గా జరిగిన ఆచార్య పుష్ప మూవీ షూటింగ్స్ కూడా ఇక్కడే జరగడం వల్ల రీసెంట్గా అయితే టూరిస్టుల తాకిడి చాలా ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. ఈ ట్రిప్కి మొత్తం మేము పన్నెండు మంది అయితే వెళ్ళడం జరిగింది. రెండు కార్లు, ఒక ఇన్ఫీల్డ్ వేసుకెళ్ళాం. రెండు కార్లు ఫైవ్ ఫైవ్ మెంబర్స్, ఇన్ఫీల్డ్లో టూ మెంబర్స్ అయితే వెళ్ళాము. రంపచోడవరం మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో అయితే ఇక్కడ ఒక ఫేమస్ టెంపుల్ కూడా ఉంది. ఈ టెంపుల్ పేరు వచ్చి శ్రీ గడిబాపనమ్మ అమ్మవారి దేవస్థానం అనమాట. ఆదివారం అయితే కనుక ఇక్కడ క్రౌడ్ టూ మచ్ ఉంటుంది. మేము ఈ ట్రిప్కి సండే స్టార్ట్ అవడం జరిగింది. అలాగే మీరు చూసారంటే అది దాటిన తర్వాత మనకి భూపతిపాలెం ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వ్యూస్ అయితే సూపర్ ఉంటాయి.
ఎన్ని కేజీలు ఉంటుందండి ఒకటి?
ఎంతగానో పది వేలు.
ఈ గుడిసెలో రీసెంట్గా జరిగినటువంటి పుష్ప ఆచార్య మూవీ షూటింగ్స్ టైంలో ఇక్కడికి వచ్చినటువంటి హీరోలు ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్తో ఎలా మాట్లాడేవారు, ఎలా ఉండేవారు, అదేవిధంగా పుష్ప మూవీ షూటింగ్ టైంలో అల్లు అర్జున్ ఇక్కడ ఉన్నటువంటి చిన్న ట్రైబల్స్ హౌస్లో టీ తాగడం జరిగింది. ఆ హౌస్ ఎలా ఉంటుంది, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి టూ వీలర్ వేసుకుని ఈ gudisa hill station eight kilometres పైకి ఈ ఆఫ్ రోడింగ్లో ఓన్గా బైక్ వేసుకుని పైకి అయితే వెళ్ళారు. అది ఎలా ఉంది, ఆయన తర్వాత ఆ బైక్ గురించి, ఆ రోడ్ గురించి ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్తో ఎలా మాట్లాడారనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఈ వీడియో బ్లాగ్లో చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. షూటింగ్ టైంలో వచ్చినటువంటి హీరోస్ కానీ హీరోయిన్స్ కానీ అసలు ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్నటువంటి ట్రైబల్స్తో మాట్లాడారా, మాట్లాడలేదా, అసలు ఆ ట్రైబల్స్ ఫీలింగ్ ఏంటి, ఇక్కడికి అంత పెద్ద పెద్ద హీరోస్ ఇక్కడ రావడం వల్ల ఈ ట్రైబల్స్ ఏమనుకుంటున్నారు అనేది కూడా ఈ వీడియో ఎండింగ్లో మీకు చాలా క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇప్పుడైతే మేము ప్రస్తుతం మారేడుమిల్లి మెయిన్ సెంటర్లో ఉన్నాం. మా సెకండ్ కార్ రావడం కొంచెం లేట్ అయింది. సో అదిగో వచ్చేస్తుంది, అది బ్లాక్ కలర్ మ్యాగ్నెట్ మాదే అది. సో దీనికోసం ఇప్పుడు దాకా మేము వెయిట్ చేసాం. ఇప్పుడు మేమైతే కనుక బొంగ చికెన్, బొంగ బిర్యానీ పార్సల్ తీసేసుకుని మేమైతే గుడిసె వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయే ముందు ఆల్రెడీ ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోయింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి శ్రీ శివప్రసాద్ విలాస్లోనైతే లంచ్ చేయడం జరిగింది. వెజ్ మీల్స్ అయితే మన ఇంటిలో భోజనం లెక్క ఉంది. సో ఇక్కడికి వస్తే కనుక వెజ్ మీల్స్ తినాలి, మంచి భోజనం తినాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ ఈ శివప్రసాద్ విలాస్కి అయితే వచ్చేయండి. ఇది బయట నుంచి చూడడానికి అయితే పెద్ద భారీ హోటల్ లాగా అయితే కనుక ఏమీ కనపడదు. బట్ మీల్స్ అయితే కనుక ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్పొచ్చు. మేమందరం కూడా హండ్రెడ్కి టూ హండ్రెడ్ మార్క్స్ అయితే వేసేసాం. మీల్స్ కానీ వాళ్ళ రిసీవింగ్ కానీ ఆ భోజనం వడ్డించే పద్ధతి కానీ చాలా బాగుంది. సింపుల్గా చెప్పాలంటే మనం ఇంటిలో కూర్చొని తిన్నట్టు ఉంటుంది ఇక్కడ భోజనం చేస్తే కనుక. మారేడుమిల్లి నుంచి gudisa hill station అయితే మనకి ఫార్టీ వన్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. బట్ ఇక్కడైతే మీరు మ్యాప్లో చూపిస్తే కనుక ఏదో సింపుల్గా ఒక వన్ అవర్ ఫార్టీ మినిట్స్ అలా వెళ్ళిపోవచ్చు అని ఉంటుంది. ఖచ్చితంగా అయితే కనుక మినిమం ఒక టూ అవర్స్ అయితే చాలా ఈజీగా పడుతుంది. ఎందుకంటే gudisa hill station పైకి ఎక్కే ఎక్కేటప్పుడు అయితే కనుక కొంచెం ఆఫ్ రోడింగ్ ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల అయితే కనుక టైం టేకింగ్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు.
ఈ గుడిసె ట్రిప్లో వీడియోస్ అయితే కనుక నేను టూ పార్ట్స్ కింద అయితే రిలీజ్ చేస్తాను, పార్ట్ వన్ పార్ట్ టూ కింద. ఎందుకంటే వీడియో డ్యూరేషన్ అనేది ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ పైనే వచ్చేసింది. సో దానివల్ల ఈ ట్రిప్లో వెళ్ళేటటువంటి ఈరోజు డే వన్ అయితే కనుక పార్ట్ వన్ కింద, అలాగే రేపటి రోజున డే టూనైతే పార్ట్ టూ కింద అయితే మన ఛానల్లో నేను మీకు చూపించడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. గుడిసెలో ఉన్నటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈ టూ వీడియో బ్లాగ్స్లో చాలా క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ gudisa నేను వెళ్ళడం ఇది సెవెంత్ టైం. మేము almost two thousand five two thousand six నుంచి మొదలుపెట్టాం gudisa వెళ్ళడం. ఎవ్రీ ఇయర్ కూడా మేము gudisa వెళ్తూనే ఉంటాం. gudisa ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి కానీ, మళ్ళీ రీసెంట్గా ఇంతకుముందు వెళ్ళి ఇప్పుడు వెళ్ళాలనుకునే వాళ్ళకి కానీ నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో బ్లాగ్లో ఇస్తాను. ఎందుకంటే ఇంతకుముందు అయితే కనుక gudisa వెళ్ళడానికి లోకల్గా ఉండేటటువంటి వాళ్ళు ఆ మారేడుమిల్లి, రంపచోడవరంలో టెంట్స్ అయితే అవైలబుల్గా ఉండేవి కాదు. బట్ ఇప్పుడైతే కనుక వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా మీకు టెంట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు అక్కడ దొరికేటటువంటి టెంట్స్ తీసుకుని మీరు పైకి వెళ్ళిపోయి హ్యాపీగా క్యాంప్ వేసుకుని నైట్ క్యాంప్ ఫైర్ ఎంజాయ్ చేసి మార్నింగ్ ఉండేటటువంటి అద్భుతమైన వ్యూస్ని ఎంజాయ్ చేసి చాలా ఈజీగా రావచ్చు. మీకు ముందుగానే చెప్పాం, ఈ ట్రిప్లో అయితే మేము టూ కార్స్ వన్ ఇన్ఫీల్డ్ వేసుకుని అయితే కనుక gudisa వెళ్తున్నామని. ఇప్పుడు ఉన్న జంక్షన్ అయితే కనుక మెయిన్ gudisa వెళ్ళడానికి ఉండేటటువంటి జంక్షన్ అనమాట. ఎవరైనా రాంగ్ రూట్ తీసుకునేవారు అయితే కనుక ఇక్కడ నుంచి రాంగ్ రూట్ తీసుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ జంక్షన్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి షాప్స్ వాళ్ళని అయితే కనుక హెల్ప్ అడగండి. gudisa మనం ఎలా వెళ్ళాలి అనేది అయితే కనుక మీకు అక్కడ రోడ్డు మీద ఎవరు కనపడినా ప్రతి ఒక్కరు కూడా మీకు హెల్ప్ చేస్తారు. ఇప్పుడైతే కనుక మనం gudisa మెయిన్ ఘాటీ అయితే పైకి ఎక్కుతున్నాం. సో ఈ ఘాటీ ఎక్కేస్తే కనుక ఆల్మోస్ట్ మనం gudisa అయితే రీచ్ అయిపోయినట్టే. నిజంగా చెప్పాలంటే టూ థౌజండ్ నైన్ అప్పుడైతే కనుక రోడ్ చాలా బాగుండేది. ఇప్పుడైతే కనుక చాలా వరకు రోడ్ పాడైపోయిందని చెప్పొచ్చు. షూటింగ్స్ టైంలో హెవీగా వెహికల్స్ తిరగడం వల్ల చాలా వరకు రోడ్ అయితే కొంచెం ఎక్కువగా గోతులు పడిపోయిందని చెప్పాలి. సో ఇప్పుడైతే మేము పైకి అయితే వచ్చేసాం. మా సెకండ్ వెహికల్ అయితే రావాలి. సో మా సెకండ్ కార్ కోసం అయితే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు
జస్ట్ ఇప్పుడే మనం gudisa అయితే రీచ్ అయ్యాం. సో క్లైమేట్ అయితే మీరు నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. సో ప్రజెంట్ అయితే క్లైమేట్ అయితే ఎలా ఉంది. ప్రజెంట్ టైం వచ్చేటికి ఫోర్ అయ్యింది ఇప్పుడైతే. ఆల్మోస్ట్ ఇక్కడ ఇంకో హాఫ్ అన్ అవర్లో అయితే మేబీ చీకటి పడిపోవచ్చేమో అని అనుకుంటున్నాం. ఇంకా మా వాళ్ళు అయితే రావాల్సిన ఇంకో కార్ అయితే ఉంది బ్యాక్ సైడ్. ఇంకోటి ఇక్కడ ఉన్న ఇన్ఫీల్డ్, అలాగే ఇటు సైడ్ వేరే కార్ ఉంది చూడండి, ఈ వైట్ కార్, దీంట్లోనైతే వచ్చాం. ఇంకా ఇంకో కార్ అయితే రావాల్సి ఉంది. సో వెయిట్ చేస్తున్నాం ఇంకా మా వాళ్ళ కోసం. సో ఇది అయిపోతే కనుక క్యాంపింగ్ చేసుకోవడం, ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం నెక్స్ట్ పని అయితే ఉంది.
ఈ gudisa పైన మీరు చూస్తే కనుక చాలా గ్రీనరీ ఉండేది. ప్రజెంట్ అయితే కనుక గ్రీనరీ చాలా తక్కువ ఉందని చెప్పొచ్చు.
సెకండ్ వెహికల్ అయితే వస్తుంది చూడండి. ఇప్పుడు ఇప్పుడు మీకు ఈ ఏరియా నుంచి అయితే ఇప్పుడు మీకు సెకండ్ వెహికల్ అయితే పైకి రావడం కనపడుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు మా సెకండ్ వెహికల్ అయితే వస్తుంది. ఇది ప్లాటినం, అదిగోండి మా సెకండ్ వెహికల్. మా సెకండ్ వెహికల్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి కొండల్ని కోనల్ని దాటుకుంటా మా సెకండ్ వెహికల్ అయితే వచ్చేసింది.
ఇది మా ఫస్ట్ వెహికల్. ఇదిగోండి మా సెకండ్ వెహికల్ వచ్చేసింది.
సో మా సెకండ్ వెహికల్ వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే మేము మా మెయిన్ క్యాంపింగ్ ఏరియాకి అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మేము ఎక్కడ క్యాంప్ వేసుకోవాలి, మేము క్యాంప్ ఎక్కడ వేసుకుంటే అక్కడ మేము వంట చేసుకోవడానికి అనువుగా ఉంటుందనే ఏరియాని అయితే ప్రజెంట్ మేము చూసుకోవాలి. సూర్యాస్తమయం అయితే అయిపోవడం మొదలైంది. సో మా వాళ్ళందరూ అయితే వంటల్లో అయితే చాలా బిజీగా ఉన్నారు, ఎవరి పనిలో వాళ్ళు అయితే ఉన్నారు. ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి వ్యూస్ అయితే ఈ రకంగా ఉన్నాయి. మా వాళ్ళందరూ వంటలు చేసుకుంటుంటే నేను బ్లాగింగ్ చేసుకోవడానికి అయితే ఈ పక్కకు వచ్చేసాను.
ప్రస్తుతం అయితే ఇప్పుడు మనం పుష్ప షూటింగ్ జరిగిన gudisa అనే హిల్ స్టేషన్ దగ్గర ఉన్నాం. నా బ్యాక్ సైడ్ ఇక్కడ చూ చూడొచ్చు. ఈ ఏరియా నుంచే మనకి పుష్ప మూవీలో లారీస్ కానీ ఆ ఫైట్ సీక్వెన్సెస్ అన్నీ కూడా ఎక్కడి నుంచే ఉన్నాయి, మీరు సరిగ్గా గమనించవచ్చు. ఇదంతా కూడా కంప్లీట్ హిల్ స్టేషన్ ఇది.
ఈ ఏరియా అయితే కనుక మీరు పుష్ప మూవీలో ఆ సాంగ్స్లో కానీ ఆ లారీలన్నీ పైకి కొండంతా ఎక్కుకుంటా ఆ దొంగలు తీసుకుంటా వచ్చే ఏరియా అయితే మీకు చాలా క్లియర్గా కనపడుతుంది. సో ఇదే ఆ ఏరియా అనమాట. మూవీ షూటింగ్స్లో అయితే మీరు డ్రోన్ షాట్స్లో చూడొచ్చు అవి. gudisa హిల్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఒకటి సన్ రైజ్, రెండు సన్ డౌన్, ఈ రెండు మిస్ అవ్వద్దు.
సిగ్నల్ అందం ఎవడో కానీ చంపేయాలండి.
మా వాళ్ళైతే నా మీద చాలా కోపంగా ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందు మేము gudisa వచ్చినప్పుడు అయితే కనుక సిగ్నల్స్ ఎక్కడో అక్కడక్కడో అరొకరో వచ్చాయి. ఈ షూటింగ్స్ సందర్భంగా ఈ షూటింగ్స్ పుణ్యం అని చెప్పి అన్ని నెట్వర్క్ సిగ్నల్స్ ఫుల్గా ఉన్నాయి ఇక్కడ. gudisa హిల్ స్టేషన్పై మా వంట వార్పు కార్యక్రమం అయితే లాస్ట్ దశకు వచ్చేసిందని చెప్పొచ్చు. Chicken, mutton biryani. So మా వంట వార్పు కార్యక్రమం చివరికి వచ్చే టైంకి ప్రజెంట్ అయితే gudisa hill station మీద అయితే ఇలా ఉన్నాయి. సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బయట నుంచి ఫుడ్ తెచ్చుకున్నారు. బట్ మేము మాత్రం ఇదే హిల్ స్టేషన్లో ఇక్కడే ఫుడ్ ప్రిపేర్ చేసుకుని ఇక్కడే తింటున్నాం. సో ఈ ట్రిప్లో మా క్యాంపింగ్ అయితే చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే రెండు కార్లు ఉన్నాయి కాబట్టి మా రెండు కార్లని పక్క పక్కన కాకుండా సో మధ్యలో స్పేస్ ఇచ్చేటట్టు పెట్టి ఆ స్పేస్లోనే మేము ఎన్ఫీల్డ్ పెట్టేసాం. లోపలంతా కూడా ఒక రూమ్ కింద క్రియేట్ చేసేసి పైనుంచి తార్బాలు వేసేసుకున్నాం మొత్తం కూడా. సో మా వంట వార్పు కార్యక్రమం అయితే చివరి దశకు వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అయితే కనుక కూర్చుని కుమ్మేయడమే. ఈ భయ్యాళ్ళు అయితే వరంగల్ నుంచి వచ్చారు. ఈ సండే నైట్ వచ్చిన టూరిస్టుల్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the టూరిస్టులు అయితే కనుక తెలంగాణ మన వయ్యా భద్రాచలం మీదుగా మారేడుమిల్లి వచ్చి మారేడుమిల్లి నుంచి అయితే కనుక gudise వచ్చారు. ఆ భయ్యాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాయిస్ అయితే మ్యూట్ చేశాను, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో అయితే సాంగ్స్ వస్తున్నాయి. సాంగ్స్ వచ్చేటప్పుడు అయితే కనుక మనం బ్లాగ్ చేసి ఆ బ్లాగ్ని మళ్ళీ మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వల్ల మనకు మళ్ళీ మన ఛానల్కి కాపీరైట్ స్ట్రైక్ వస్తుంది. సో అందుకనే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అయితే కనుక వాళ్ళ మాటలను మ్యూట్ చేయడం జరిగింది. gudisa హిల్ స్టేషన్కి రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మ్యాక్సిమం త్రీ త్రీ థర్టీ కల్లా gudisa హిల్ స్టేషన్కి వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే నైట్ టైం gudisa ఘాట్ రోడ్లో రావడానికి అయితే ఎవరూ ట్రై చేయొద్దు. gudisa hill station మీద మేము మా వాళ్ళైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఇక్కడ పాటల కచేరీ కూడా మొదలైంది.
మాల్దీవ్స్ వెళ్ళి మాల్దీవ్స్ వెళ్ళి పాటలు తగ్గింది.
అదిగో పితామహ, అర్జునుడి శంఖారావం.
ఏనుంగునెక్కి పెక్కేనుంగులిరుగడరా ఉరవీదులో గ్రావగలరే.
సో అందరం లంచ్ చేసేసాం. డే వన్ అయితే కనుక ఇలా క్లోజ్ అయింది gudisa hill station మీద. రేపటి వీడియో బ్లాగ్లో అయితే gudisa హిల్ స్టేషన్లో ఎర్లీ మార్నింగ్ వ్యూ పాయింట్ ఎలా ఉంటుంది, అక్కడ వచ్చేటటువంటి కొండల నుంచి వచ్చేటటువంటి వ్యూస్ ఎలా ఉంటాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు డే టూలో ఉంటుంది. సో నెక్స్ట్ వీడియో బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అందరం మనం తినేస్తాం కదా, స్పెషల్ ఒక దగ్గర పెట్టి.
Thank you, thanks for watching.
మూడు వేల మంది వచ్చేవాళ్ళు ఒక ఇంటికి వచ్చి.
ఒక రోజుకి పుష్ప ఆచార్య షూటింగ్ జరిగింది అన్నారు కదా.
అవునవును.